హాయ్ అండి, welcome to my channel Durga Laasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం రాగి చెంబు గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలగడానికి చేసే పరిహారాల్లో రాగి చెంబు పరిహారం చాలా విశేషమైనది. ఎలాంటి పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా మనకు లభిస్తుందో నాకు తెలిసినంత చెప్తాను. ఈ రాగి చెంబుని ఎక్కడ పెట్టాలి, దీన్ని ఎలా అలంకరించుకోవాలో, ఏ ఏ రోజుల్లో దీన్ని శుభ్రం చేసుకోవాలో అలాంటి విషయాలన్నీ తెలుసుకుందామండి. నేను మా ఇంట్లో ఈ రాగి చెంబుని ఎలా పెట్టుకుంటానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసే నీళ్ళల్లో కొద్దిగా రాతి ఉప్పు, కొద్దిగా పసుపు వేసి తుడిచినట్లయితే మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఈ రాగి చెంబుని మంగళవారం, శుక్రవారాలలో శుభ్రం చేయకూడదు. పూజ చేసే ముందు రోజు అనగా సోమవారం, గురువారాలలో ఈ రాగి చెంబుని శుభ్రం చేసుకోవాలి. ఉదయం 6 గంటల లోపే ఈ రాగి చెంబు పరిహారం చేయాలి. లేకపోతే సాయంత్రం 6 దగ్గర నుంచి చేసుకోవాలి. ఈ రాగి చెంబు పరిహారం ఈశాన్య మూలన మాత్రమే చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని కొంచెం పసుపు వేసి అందులో కొంచెం నీళ్లు పోసి కలిపి ఈశాన్య మూలన మనం ముగ్గు, కుబేర ముగ్గు ఎంతవరకు వేసుకుంటామో అంతవరకు పూసుకోవాలి. అలా పూసుకున్న తర్వాత బియ్యం పిండితో కుబేర ముగ్గు వేసుకోవాలి. సారీ అండి, కుబేర ముగ్గు వేసే వీడియో మిస్ అయింది. ఇంకొక వీడియోలో కుబేర ముగ్గు క్లియర్గా వేసి చూపిస్తాను. అలా వేసుకున్న కుబేర ముగ్గులో పసుపు, కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు రాగి చెంబు తీసుకోవాలి. నేను అష్టలక్ష్మీదేవి ఉన్న రాగి చెంబుని తీసుకున్నాను. మీ దగ్గర ఏ రాగి చెంబు ఉంటే అది తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. అలా ఆ రాగి చెంబుకి అలా మొత్తం పసుపు రాసి గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కొంతమంది ఎంత సంపాదించినా డబ్బు అనేది నిలవదు, ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతుంది. అనవసరపు ఖర్చు కానీ అనారోగ్యాలకు కానీ ఖర్చు అవుతుంది. డబ్బు నిలవడం లేదని అందరూ బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా, స్థిరంగా నిలవాలన్నా ఇలా రాగి చెంబుతో ఇలాగ రాగి చెంబుని ఈశాన్య మూలన పెడితే మన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలా అని ఈ రాగి చెంబు పరిహారాన్ని ఒక్కరోజు చేసి వదిలేయకూడదు. ప్రతి శుక్రవారం, మంగళవారం చేయాలి. అలానే కూర్చొని ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలన్నా లభించదు.
మన పని మనం చేసుకుంటూ ఉంటే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. రాగి చెంబుకి బొట్టు పెట్టుకున్న తర్వాత కుబేరు ముగ్గు మీద ఒక చిన్న ఇత్తడి ప్లేటు కానీ, రాగి ప్లేటు కానీ, లేకపోతే ఒక ఆకును కానీ పెట్టుకోవాలి. దాని మీద రాగి చెంబుని పెట్టి అందులో శుభ్రమైన నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత కొద్దిగంత పసుపు, కొద్దిగా కుంకుమ, 2 యాలకులు, జువ్వాది పౌడర్ కొంచెం వేసుకుంటున్నాను, కొంచెం అత్తరు, సుగంధ పరిమళ ద్రవ్యాన్ని ఇచ్చే ఏ వస్తువైనా వేసుకోవచ్చు. రూపాయి కాయిన్ కానీ 5 రూపాయల కాయిన్ కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పూలు పెట్టుకోవాలి. నేను చామంతి, గులాబీ, నందివర్ధన పూలు పెట్టుకున్నాను. మీ దగ్గర ఏ పూలు ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఇలా రాగి చెంబుని పూలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి సుగంధ పరిమళ ద్రవ్యాన్ని ఇచ్చే పువ్వులు కానీ ఏ వస్తువైనా ప్రీతికరము. ఇప్పుడు ఒక ఆకు పెట్టుకొని కడిగి ఆరబెట్టుకున్న ప్రమిదలను పెట్టుకోవాలి. 2 ప్రమిదలు. వాటికి కూడా కుంకుమ గంధంతో బొట్టు పెట్టుకోవాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోవాలి. దీపారాధనకి 2 ఒత్తులు వెలిగించుకోవాలి. దీపారాధన సాంబ్రాణి పుల్లలతో కానీ ఏకహారతితో కానీ మాత్రమే వెలిగించాలి. అగ్గి పుల్లలతో కానీ ఎలాంటి లైటర్లతో కానీ వెలిగించకూడదు. దీపాన్ని కూడా పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించుకోవాలి. వత్తిగా దీపాన్ని పెట్టి అలా ఎప్పుడు కూడా వదిలేయకూడదు. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ అమ్మవారు మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద, మా మీద, అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.